అందరికీ శుభోదయం. ఈరోజు మహాలయ అమావాస్య. ఈ మహాలయ అమావాస్య నాడు పితృదేవతలకు తర్పణం వదలడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి విషయం. ఎందుకంటే పన్నెండు అమావాస్యలతో సమానమైనటువంటి ఈ మహాలయ అమావాస్య నాడు గనక పితృదేవతలకు తర్పణం వదిలినట్లయితే ఆ పితృదేవతలు శాశ్వతమైనటువంటి ముక్తిని పొందుతారు అని చెప్పేసి గరుడ పురాణంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి అందరూ కూడా పితృదేవతలకు తిలతర్పణాదులను వదిలి పితృదేవతల యొక్క ఆత్మలకు తృప్తిపరచడమే కాకుండా ఏవైనా సరే మీ ఇంట్లో పితృదోషాలు ఉంటే కనుక అవి కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో కూడా జీవిస్తారు. కాబట్టి పవిత్రమైనటువంటి ఈ మహాలయ అమావాస్య రోజున పితృతర్పణాలను వదిలి మీరు వారికి తృప్తిపరచి మీరు మీ కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో జీవించడానికి ఒక మార్గం సుగమమవుతుంది అని చెప్పి కోరుకుంటూ మీ Subramanya Sharma, డౌన్ టౌన్ పురోహిత్. ధన్యవాదం.